నమస్తే, welcome to today18news. భారతీయ ప్రసార సాధన దినోత్సవం సందర్భంగా యువ మేధావి, సామాజికవేత్త శ్రీనివాస్ కుమార్ మాట్లాడుతూ, భారతదేశంలో 23 జూలై 1927న తొలి ప్రసారాన్ని బాంబే కేంద్రంగా ప్రైవేట్ లిమిటెడ్ ద్వారా మొదటి ప్రసారాన్ని ప్రారంభించారు అన్నారు. తర్వాత అది ఇండియన్ బ్రాడ్కాస్టింగ్ కంపెనీ 1936న రూపాంతరం చెందిందని వివరించారు.
ఈరోజు జూలై 23. ఈ 23 యొక్క ప్రత్యేకత ఏమిటంటే, భారతదేశంలో ప్రసార సాధనాలను ప్రారంభించడం జరిపినటువంటి రోజు. ప్రప్రథమంగా బాంబే కేంద్రంగా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ద్వారా ప్రసార సాధనాన్ని ప్రారంభించి, తదనంతరం 1936వ సంవత్సరంలో ఇండియన్ బ్రాడ్కాస్టింగ్ కంపెనీ ద్వారా కంపెనీగా రూపాంతరం చెందింది. ప్రపంచంలో నలుమూలలా జరుగుతున్నటువంటి వార్తా కథనాన్ని ఎప్పటికప్పుడు భారతీయులకు అందచేయాలనే ముఖ్య ఉద్దేశంతో బాంబే కేంద్రంగా భారతీయులకు ప్రసార సాధనాన్ని ప్రారంభించి జూలై 23న మొదటి ప్రసారాన్ని భారతీయులకు అందించడం జరిగింది. అందుకే ఈ రోజును మన భారతీయులందరూ కూడా ప్రసార సాధన దినోత్సవంగా దీన్ని జరుపుకోవడం జరుగుతుంది. బహుజన సుఖాయ అంటే బహుజనులందరూ సుఖంగా ఉండాలని, బహుజన హితాయ బహుజనులందరూ మంచి జరగాలనే ఉద్దేశంతో ఈ ప్రసార సాధనాన్ని ప్రారంభించినట్టుగా మన భారతీయులు దీన్ని ప్రత్యేకంగా జరుపుకోవడం జరుగుతుంది. నా పేరు శ్రీనివాస్, సామాజికవేత్త, కరీంనగర్.